సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఆంగ్లంలో Russian Character. ఈ కథను తెలుగులో రష్యన్ స్వభావము పేరుతో కొసరాజు లక్ష్మీనారాయణ, వ్యక్తిత్వం పేరుతో రారా రాచమల్లు రామచంద్రారెడ్డి అనువదించారు. ఇప్పుడు కథను వినండి. రష్యన్ వ్యక్తిత్వము. మూలము అలెక్సీ లియో టాల్స్టాయ్, అనువాదం రాచమల్లు రామచంద్రారెడ్డి. రష్యన్ వ్యక్తిత్వము. నేను చెప్పబోయే చిన్న కథకు ఈ శీర్షిక మరీ ఘనంగా ఉన్నమాట నిజమే, అయినా తప్పదు. మరి నేను చెప్పబోయేది రష్యన్ వ్యక్తిత్వం గురించే కదా. అవును, రష్యన్ వ్యక్తిత్వం వర్ణించండి మీకు చేతనైతే. లెక్కలేనన్ని వీర కృత్యాలను గురించి చెప్పగలను, కానీ ఎన్నో ఉండగా వాటిలో దేన్ని ఎన్నుకోవడం? అదృష్టవశాత్తు ఒక మిత్రుడు తన జీవితంలోని ఒక ఘటన చెప్పి నా సమస్య తీర్చాడు. అతను నిరాడంబరమైన మామూలు మనిషి. సరాతోవ్ ప్రాంతంలో వోల్గా తీరంలోని ఒక గ్రామంలో సమిష్టి క్షేత్ర రైతు అతను. అతని కండలు తిరిగిన దృఢ శరీరము, అందమైన రూపము అసాధారణమైనవి. యుద్ధకాలంలో తన ట్యాంకులో నుండి మూత తెరుచుకుని బయటికి వచ్చినప్పుడు ముల్లోకాలను జయించటానికి అవతరించిన వీరాది వీరునిలా కనిపించే అతని వైపు ఎవరైనా గుడ్లప్పగించి చూడక తప్పదు. అతను ట్యాంకు మీద నుండి నేల మీదకి దూకి శిరస్త్రాణం ఊడదీసి చెమటతో తడిసిన జుట్టుకు కాస్త గాలి తగలనిచ్చి చింపిరిగుడ్డతో ముఖం తుడుచుకుని తరువాత మెల్లగా ఈ ప్రపంచంలో ఇంకా జీవిస్తున్నందుకా అన్నట్టు ఆనందం పట్టలేక చిక్కగా చిరునవ్వు నవ్వేవాడు. మనిషి యుద్ధరంగంలో ఉండి నిత్యం మృత్యువుతో ముఖాముఖి అవుతున్నప్పుడు అతను మామూలు మనిషిగా ఉండలేడు. పండుటాకులు రాలిపోయినట్లు అతనిలో పేరుకున్న చెత్త చెదారం అంతా రాలిపోయి నిజమైన సారం ఏదో అది మిగులుతుంది. కొందరిలో ఈ సారం మరింత గట్టిదిగా ఉండవచ్చు. కొన్ని లోపాలు ఉన్నవాళ్ళు కూడా వాటిని వదిలించుకోవటానికి తీవ్రంగా కృషి చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కడు యుద్ధరంగంలో తాను ప్రతి ఒక్కరికి ఆప్తుడిగా విశ్వసనీయుడిగా ఉండాలని కోరుకుంటాడు. కానీ నా మిత్రుడు ఎగర్ డ్రోమోవ్ యుద్ధానికి ముందు కూడా నియమబద్ధమైన మనిషి. తల్లి మరియా పోలికార్పోనా అన్న, తండ్రి ఎగర్ కోవిచ్ అన్న అతనికి అపారమైన అధిక గౌరవం. మా నాన్న ఆత్మగౌరవం గల మనిషి. ఆయన చూస్తే ఎవరికైనా మొదట కనిపించేది అదే. నీవు ప్రపంచంలో ఎన్నో విషయాలు చూస్తావు బాబు, విదేశాలకు కూడా పోతావు, కానీ నీవు రష్యన్ అనే గర్వం మాత్రం వదిలిపెట్టకు అనేవాడాయన. ఆ ఊళ్ళోనే ఉన్న ఒక అమ్మాయిని తాను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు ఎగర్. యుద్ధరంగంలోని సైనికులు తమ ప్రియురాండ్రను గురించి, భార్యలను గురించి బోలెడు మాటలు మాట్లాడతారు. ముఖ్యంగా యుద్ధరంగం ప్రశాంతంగా ఉండి చలికాలంలో అందరూ భోంచేసి కందకంలో చలిమంట చుట్టూ కూర్చుని ఉన్నప్పుడు ఆ మాటలు వింటే ఒక్కోసారి చెవులు బిచ్చుకుపోతాయి. ఎవరో ఒకరు మొదలు పెడతారు, ప్రేమంటే ఏమిటి అంటూ. గౌరవం ఉన్నప్పుడు ప్రేమ పుడుతుంది అంటాడు ఒకడు. అదంతా వట్టిది, ప్రేమ అనేది అలవాటు. మనకు భార్య మీద ప్రేమంటూ కలగదు, తల్లి మీద తండ్రి మీద కలుగుతుంది, చివరకు జంతువుల మీద కూడా కలుగుతుంది అంటాడు మరొకడు. ఇంకొకడు, చిచి అదంతా చెత్త, మనిషికి ప్రేమంటూ కలిగితే నిలువునా ఊగిపోతాడు, సీసాడు సారాయి తాగినంత కైపులో ఉంటాడు అంటూ ఉపన్యాసం లంకించుకుంటాడు. ఇలా గంట 2 గంటలు సాగిన తర్వాత సార్జెంట్ మేజర్ తన అధికార కంఠంతో సమస్యను చులాగ్గా తేల్చేస్తాడు. ఇలాంటి చర్చలో పాల్గొనటానికి ఎగర్ డ్రోమోవ్ బిడియపడతాడు. అందువల్ల అతను తన ప్రేయసి గురించి సూచనగా మాత్రమే నాతో ఒక మాట అన్నాడు. ఆమె చాలా మంచి అమ్మాయి, తన కోసం ఆమె ఆగుతానన్నదంటే తాను తిరిగి వెళ్ళినప్పుడు ఒక కాలు లేకుండా వెళ్ళినా సరే ఆమె తన కోసం అక్కడ ఉంటుందనే అర్థం. ఇది అతను చెప్పింది. తన యుద్ధ చర్యలను గురించి కూడా అతను ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అవన్నీ జ్ఞాపకం చేసుకోవటం ఎందుకు అంటూ అతని ముఖం చెవులు చిట్లించి గట్టిగా సిగరెట్ దమ్ము లాగేవాడు. అతను తన టాంకీతో చేసిన సాహస కృత్యాలను గురించి సిబ్బంది ద్వారానే విన్నాను. మరీ సాహసోపేతమైన ఒక కథ డ్రైవర్ సువిల్యోవ్ చెప్పాడు. సరిగ్గా మలుపు తిరగగానే ఎదురుగా గుట్ట మీద కనిపించింది ఏమిటనుకున్నారు? శత్రువుల ట్యాంకీ అని కేక వేశాను. దాని మీదకి పద అని ఆయన బిగ్గరగా అరిచాడు. అలాగే నేను మా ట్యాంకీని నడిపించాను. అక్కడ ఉన్న కొద్దిపాటి చెట్లను మాటు చేసుకుంటూ ముందుకు సాగాము. శత్రు ట్యాంకీ తన శతఘ్నిని మా మీదకు గురిపెట్టడానికి గుడ్డివానిలాగా తారాడింది. అది ఒక గుండు పేల్చింది, కానీ గురి తప్పింది.
ఇంతలో మా లెఫ్టినెంట్ పేల్చిన గుండు దాని డొక్కలో తగిలింది. ఓ ఏమి దెబ్బలే! రెండో గుండు డరేట్రకు తగిలింది. శత్రు ట్యాంకి మూర పైకెత్తి వెనక్కి ఒరిగింది. గుండుతో మూడవ దాని నవరంధ్రాల గుండా పొగ రాసాగింది. మంటలు సుమారు 300 అడుగులు పైకి లేచాయి. వెనుక ద్వారం గుండా సిబ్బంది బయటికి వచ్చారు. ఇవాన్ లాల్షిన్ తన మర తుపాకీతో వాళ్లను ఊచకోత కోసేశాడు. ఇక రోడ్డు మీద మాకు అడ్డం లేదు. 5 నిమిషాల్లో సుడిగాలిలా వెళ్ళి ఊరి మీద పడ్డాం. భలే తమాషాలే. నాజీలు దిక్కులు దిక్కులకు పరిగెత్తారు. నేలంతా బురద కదూ, అందుకని చాలామంది బూట్లు వదిలి ఎగురుతూ గెంతుతూ ధాన్యాగారం వైపు పరుగు తీశారు. ధాన్యాగారం పేల్చేయండి అని మా కామ్రేడ్ లెఫ్టినెంట్ ఉత్తర్వు ఇచ్చాడు. మా శతఘ్నిని వెనుక నుండి ముందుకు తిప్పి ఫటాఫట్ పేల్చేశాం. దంతెలు, దూలాలు, ఇటుకలు, కొయ్య పలకలు అన్నీ కుప్పకూలిపోయాయి. అటక మీదకెక్కిన నాజీలు కూడా కూలిపోయారు. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే సాపు చేయటానికి నేను ట్యాంక్ను లోనికి పోనిచ్చాను. మిగిలిన నాజీలు చేతులు పైకెత్తేశారు. అలా పోరాడాడు లెఫ్టినెంట్ యెగర్ డ్రొమోవ్. చివరికి ఒకనాడు అతని అదృష్టం వక్రించింది. కుర్స్క్ యుద్ధపు చివరి దశలో జర్మన్లు వెనుకంజ వేసే రోజుల్లో ఒక గుట్ట మీద గోధుమ పొలంలో ఉన్న ద్రొమోవ్ ట్యాంకీకి షెల్ దెబ్బ తగిలింది. సిబ్బందిలో ఇద్దరు వెంటనే చచ్చిపోయారు. రెండో షెల్తో ట్యాంక్ అంటుకుంది. ముందరి ద్వారం నుండి బయటకు వచ్చిన డ్రైవర్ చివుల్యోవ్ ట్యాంక్ మీదకెక్కి లెఫ్టినెంట్ను బయటకు లాగగలిగాడు. అప్పటికే అతనికి స్పృహ తప్పింది. బట్టలు అంటుకున్నాయి. చివుల్యోవ్ అతన్ని పక్కకు లాగిన మరుక్షణంలోనే మరొక గుండు వచ్చి మా ట్యాంకీని నాశనం చేసేసింది. అయినా అతను లెఫ్టినెంట్ తల మీద, బట్టల మీద మట్టి చల్లి మంటలు ఆర్పివేశాడు. తర్వాత అతన్ని మెల్లమెల్లగా ప్రథమ చికిత్సా కేంద్రానికి ఈడ్చుకుపోయాడు. ఆయన గుండె కొట్టుకోవటం నాకు వినిపించింది కనుక అలా ఈడ్చుకుపోయాను అని చివుల్యోవ్ తరువాత చెప్పాడు. ఎగర్ద్రోమోవ్ బతికాడు, కానీ కళ్ళు పోలేదు. కానీ ముఖమంతా ఎంతగా కాలిపోయిందంటే అక్కడక్కడ ఎముకలు బయటపడ్డాయి. ఆసుపత్రిలో 8 నెలలు ఉన్నాడు. ప్లాస్టిక్ సర్జరీతో అతనికి ముక్కు, చెవులు, పెదవులు, కనురెప్పలు పెట్టారు. 8 నెలల తర్వాత కట్లు విప్పినప్పుడు అతను అద్దంలో ముఖం చూసుకున్నాడు. తనదేనా ఆ ముఖం?
అతనికి అద్దం అందించిన నర్స్ పక్కకు తిరిగి ఏడ్చింది. కానీ అతను అద్దం ఆమె చేతికిచ్చేసి, ఇంతకంటే ఘోరమైనవి చూశాను నేను, పర్వాలేదులే అన్నాడు. అతను మళ్ళీ అద్దం కావాలని అడగలేదు. కానీ తన ముఖం తానే చేతులతో తడుముకునేవాడు. దానికి అలవాటు పడటానికి ప్రయత్నిస్తున్నట్లు వైద్య బృందం అతన్ని యుద్ధేతరమైన కొలువుకు యోగ్యుడిగా ప్రకటించింది. కానీ అతను నేరుగా తన జనరల్ వద్దకు వెళ్ళి తనను మళ్ళీ రెజిమెంట్కు పంపించండి కోరాడు. నీవు యుద్ధానికి అసమర్థుడివి కదా అన్నాడు జనరల్. కాదు, నేను విరూపినయ్యాను అంతే. పర్వాలేదు, త్వరలో మునపటిలాగే యుద్ధం చేయగలను అన్నాడు అతను. జనరల్ తనతో మాట్లాడేటప్పుడు తన ముఖం వైపు చూడకుండా చూపులు పక్కకు తిప్పుకోవటం ఎగర్ గమనించినప్పుడు అతని నోరు అనబడే రంధ్రం మీద వికట దరహాసం వెలిసింది. పూర్తిగా కోలుకోవటానికి అతనికి 20 రోజులు సెలవు ఇచ్చారు. సెలవుల్లో అతను తల్లిదండ్రులను చూడటానికి ఇంటికి వెళ్ళాడు. రైల్ స్టేషన్ నుండి స్వగ్రామం పోవటానికి గుర్రబండి ఉంటుందని అతను అనుకున్నాడు. కానీ లేదు. ఆ 10 మైళ్ళు అతను నడిచి వెళ్ళాడు. నేల ఇంకా మంచుతో నిండి ఉంది. అంతా చిత్తడి, ఎక్కడా జనసంచారం లేదు. ఈదురుగాలి ఈడ్చుకొడుతుంటే చలికోటు సందులు గుండా లోపలికి దూరుతూ చెవులలో హోరు పెడుతుంది. అతను గ్రామం సమీపించేటప్పటికీ చీకటి పడుతున్నది. ఊరబావి మొత్తం గాలికి కీచుకీచుమంటున్నది. వీధి వెంబడిపోతే 6వ ఇల్లు తనది. హఠాత్తుగా అతను ఆగి జేబుల్లో చేతులు పెట్టుకుని తల పంకించాడు. తల వాకిలి వద్దకు పోకుండా అతను ఇంటి చుట్టూ తిరిగి మోకాళ్ల లోతు ఉన్న మంచులో తొక్కుకుంటూ వెనక్కి వెళ్ళి కిటికీ దగ్గర వంగి లోపల ఉన్న తల్లిని చూశాడు. కిరసనాయిల దీపపు మసక వెలుతురులో ఆమె టేబుల్ మీద రాత్రి భోజనానికి ఏర్పాట్లు చేస్తున్నది. ఆమె మునుపటిలాగే తలకు నల్లని శాలువా కట్టుకుంది. మునుపటిలాగా ప్రశాంతంగా, తొందరపాటు లేకుండా దయగా కనిపించింది. కానీ ఆమెకు మరింత వయసు పెరిగింది. భుజాలు పలుచబడ్డాయి. అయ్యో, ఈ సంగతి నుంచి తెలిస్తే రోజు జాబు రాసేవాడిని కదా, నాలుగు మాటలైనా రాసేవాడిని కదా అనుకున్నాడు అతను. ఆమె భోజనం సిద్ధం చేసింది. గిన్నెలో పాలు, కాస్త బ్రెడ్డు, 2 గరిటెలు, ఉప్పు డబ్బా. తరువాత ఆమె టేబుల్ వద్ద నిలబడి చిక్కి శల్యమైన చేతులు రొమ్మును కట్టుకుని ఆలోచనలో మునిగిపోయింది. ఎగర్ద్రమో కిటికీ గుండా ఆమెను చూస్తూ ఆమెను ఇంకా బెదరకొట్టకూడదని, అమాయకమైన చిన్న ముఖాన్ని నిస్పృహతో మార్చివేయకూడదని నిశ్చయించుకున్నాడు.
అతను ఉన్న చోటు నుండి ముందు వైపుకు తిరిగి వచ్చి గేటు తెరుచుకుని లోగిట్లోకి వచ్చి అతను తలుపు తట్టాడు. ఎవరు అని ప్రశ్నించిన తల్లి గొంతు అతనికి వినపడింది. లెఫ్టినెంట్ గ్రొమోవ్ అని అతను జవాబు చెప్పాడు. గుండె దడదడలాడటంతో అతను తల ద్వారబంధానికి ఆనుకోవలసి వచ్చింది. లేదులే, తల్లి తన గొంతు గుర్తుపట్టలేదు. తనకే అది మొదటిసారి వింటున్నట్టు అనిపించింది. తన గొంతు మొద్దుగా రాచినట్లు ఉంది. ఏం కావాలి బాబూ? ఆమె అడిగింది. మీ అబ్బాయి సీనియర్ లెఫ్టినెంట్ ద్రమోవ్ వద్ద నుండి వర్తమానం తెచ్చాను, మరియా పోలికార్పోనా అన్నాడు. ఆమె తలుపు తెరిచి ఒక్క అంగలో అతన్ని సమీపించి అతని చేతులు పుచ్చుకుంది. మా ఎగర్ బతికే ఉన్నాడా? బాగున్నాడా? లోపలికి రా బాబు, లోపలికి రా. ఎగర్ద్రము టేబుల్ దగ్గర బెంచి మీద కూర్చున్నాడు. తాను పసివాడిగా ఉన్నప్పుడు ఎక్కడ కూర్చుంటే తల్లి తన ఉంగరాల జుట్టు నిమురుతూ తిను బంగారు, అంతా తినేయ్ అంటూ తనను బుజ్జగించేదో అక్కడే కూర్చున్నాడు. అతను ఆమె కుమారుని గురించి, అంటే తనను గురించే చెప్పసాగాడు. అతని తిండి తీర్థాల గురించి, అతను సుఖంగా కులాసాగా ఉండటం గురించి, ఇబ్బందులేమీ లేకపోవటం గురించి అతను చెప్పాడు. ట్యాంకీ యుద్ధాలను గురించి ఒకటి రెండు మాటలు మాత్రమే చెప్పాడు. అయితే మరి యుద్ధమంటే భయంకరంగా ఉండదు? ఆమె అడ్డు ప్రశ్న వేసింది. ఆమె అతని ముఖంపై చూసినట్లే ఉంది, కానీ చూపులు ఎక్కడనో ఉన్నాయి. అవునమ్మా, భయంకరంగానే ఉంటుంది, కానీ అలవాటు పడిపోతాము. అతని తండ్రి ఎగర్ ఎగరోవిచ్ వచ్చాడు. ఆయనకు కూడా వయసు పెరిగింది, గడ్డం సగం నెరసింది. ఆయన అతిథిని చూసి ఫెల్ట్ బోట్లకు అంటుకున్న మంచును గడప దగ్గర వదిలించుకుని మెడ చుట్టూ ఉన్న మఫ్లర్ నిదానంగా తొలగించి చలికోటు విప్పి టేబుల్ దగ్గరకు వచ్చి కరచాలనం చేశాడు. తండ్రి చేయి అన్యాయమెరుగని విశాలమైన ఆ చేయి ఎగర్కు బాగా పరిచితమే. ఆయన ప్రశ్నలేమీ అడగలేదు. రొమ్మున వరుసగా అన్ని పతకాలు గల ఆ వ్యక్తి అక్కడికి ఎందుకు వచ్చింది తెలుస్తూనే ఉంది. కూర్చుని అరమోడ్పు కన్నులతో వినసాగాడు. లెఫ్టినెంట్ డ్రొమోవ్ తాను మరొకరైనట్లు నటిస్తూ తనను గురించే మాట్లాడటం కొనసాగే కొద్దీ అతను ఆ నటనను వదిలేయటం అంతకంతకు అసాధ్యమైంది. అతను లేచి నిలబడి, అమ్మా, నానా, నేను ఎంత విరూపినైనా నన్ను గుర్తుపట్టలేరా అని అడగటం అసాధ్యమైంది. స్వగృహంలోని భోజనాల టేబుల్ దగ్గర అతనికి సంతోషము కలిగింది, బాధ కలిగింది. సరే భోంచేద్దాం, అతిథికి వడ్డించు అంటూ తండ్రి లేచి చిన్న అలమారా తెరిచాడు. చేపల కొక్క్యాలు గల అగ్గిపెట్టె అక్కడే ఉంది.
ముక్కబోయిన టీపాట్ కూడా ఉంది. అన్నీ ఎగర్కు గుర్తే. ఎప్పటిలాగే అలమార ఎండు బ్రెడ్ వాసన, ఉల్లిపాయల వాసన వస్తుంది. తండ్రి వోడ్కా చేసా బయటకు తీశాడు. అందులో కొద్దిగా మాత్రమే వోడ్కా ఉంది. అంతకుమించి తాను ఎక్కడా సంపాదించలేనందుకు ఆయన నిట్టూర్చాడు. గతంలో లాగే అందరూ భోజనానికి కూర్చున్నారు. తాను గరిటె పట్టుకున్న కుడి చేతి యొక్క ప్రతి కదలికను తల్లి గమనిస్తున్నదని లెఫ్టినెంట్ ద్రోమోవ్ కొద్దిసేపు తర్వాత గుర్తించాడు. అతనికి నవ్వు వచ్చింది. తల్లి కనులెత్తింది. ఆమె ముఖం బాధతో వణికింది. వాళ్ళు ఏవేవో మాట్లాడారు. వచ్చే వసంతం ఎలా ఉండబోయేది, రైతులు సకాలంలో విత్తనం వేసుకోగలుగుతారా లేదా అనేది మాట్లాడారు. వేసవికల్లా యుద్ధం ముగియవచ్చునని తండ్రి అన్నాడు. ఈ వేసవిలో యుద్ధం ముగుస్తుందని ఎందుకు అనుకుంటున్నారు అని కొడుకు అడిగాడు. ప్రజల కోపం మిన్నుముట్టింది. వాళ్ళు నరకం అనుభవించారు. వాళ్ళనిక ఏ శక్తి ఆపలేదు. కనుక ఫాసిస్టులకు చావు మూడింది అంటున్నాను. తల్లి అడిగింది, ఎగర్ ఇంటికి వచ్చి మమ్మల్ని చూడటానికి ఎప్పుడు సెలవు ఇస్తారో మీరు చెప్పనేలేదు. అబ్బాయిని చూసి 3 ఏళ్లయింది. బాగా పెద్దవాడై ఉంటాడనుకుంటాను. మీసాలు పెరిగి ఉంటాయి. ప్రతిరోజు మృత్యువుకు అంత దగ్గరగా ఉండటం వల్ల గొంతు బాగా కరుకుదేలి ఉంటుంది. అవును, అతను తిరిగి వస్తే మీరు గుర్తుపట్టలేకపోవచ్చు అన్నాడు అతను. అతనికి పడక ఏర్పాటు చేశారు. అక్కడి ప్రతి ఇటుక, కొయ్యముద్దుల గోడలోని ప్రతి సందు, ఇంటికప్పు మీది ప్రతి అంగుళము అతనికి గుర్తే. అదంతా గొర్రె చర్మం వాసన, బ్రెడ్ వాసన వేస్తున్నది. మరణ సమయంలో కూడా మర్చిపోలేనట్టి సొంత ఇంటి సౌఖ్యపు వాసన అది. మార్చి గాలి చూరు కింద గీ పెడుతున్నది. కొయ్యదడికి ఆవల తండ్రి మెత్తగా గుర్రు పెడుతున్నాడు. కానీ తల్లి తన మంచం మీద నిట్టూరుస్తూ పొర్లుతున్నది. ఆమెకు నిద్ర పట్టలేదు. తనేమో చేతుల్లో ముఖం పెట్టుకుని నిశ్చలంగా పడుకున్నాడు. ఆమె తనను ఎలా గుర్తుపట్టలేకపోయిందా అని అతను ఆలోచిస్తున్నాడు. ఉదయం పొయ్యిలో కట్టెల చిటపటలతో అతనికి మెలకువ వచ్చింది. తల్లి నిశ్శబ్దంగా పొయ్యి అంటిస్తున్నది. అతని మేజోళ్లు ఆమె ఉతికి తాటి మీద ఆరవేసింది. అతని బూట్లు శుభ్రంగా తుడిచి వాకిటి పంచన పెట్టింది. ధాన్యం అప్పలు ఇష్టమేనా బాబు? ఆమె అడిగింది. అతను వెంటనే జవాబు చెప్పలేదు. పక్క దిగి మిలిటరీ చొక్కా తొడుక్కుని బెల్టు బిగించుకుని ఉత్తకాళ్లతో బెంచి మీద కూర్చున్నాడు. ఈ ఊళ్ళో కాత్యా మల్మిషేవా అనే అమ్మాయి ఉందా? ఆంద్రే మల్మిషేవ్ కూతురు. ఆమె నిరుడు కోర్సు పూర్తి చేసి ఇప్పుడు ఇక్కడే బడిలో పంతులమ్మగా పనిచేస్తున్నది. ఆమెను చూడాలనా?
మీ అబ్బాయి ఆమెకు తన శుభాకాంక్షలు తప్పక అందజేయమన్నాడు. కాత్యా కొరకు తల్లి పొరుగింటి పిల్లను పంపింది. లెఫ్టినెంట్ బూట్లు తగిలించుకునే లోపలే కాత్యా మలిషేవా ప్రత్యక్షమైంది. విశాలమైన ఆమె దూసర నేత్రాలు ఆశ్చర్యంతో మరింత విశాలమై మెలమెలలాడుతున్నాయి. సంతోషంతో ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి. తలమీది శాలువా ఆమె భుజాల మీదకు లాక్కున్నప్పుడు అతను బాధతో మూల్గినంత పనిచేశాడు. ఆ వెచ్చని మెత్తని వెంట్రుకలు ముద్దు పెట్టుకోగలిగితే. ఆమెను తాను ఇలాగే మనసులో చిత్రించుకున్నాడు. నవోన్మేషంగా, కుసుమ సుకుమారంగా, కరుణార్ద్రంగా, అందంగా. ఎంత అందమంటే ఆమె ఇంట్లో అడుగుపెట్టగానే ఇల్లంతా బంగారంలా మెరిసింది. యగర్ నాకు శుభాకాంక్షలు పంపాడా? ఆ క్షణంలో అతను వెలుతురుకు వీపు మళ్లించి నిలుచున్నాడు. మాట్లాడటం సాధ్యం కాక అతను అవునని తల ఆడించాడు. రేయింబగలు అతని కోసం కాచుకుని ఉన్నానని చెప్పండి. ఆమె మరింత దగ్గరికి వచ్చింది. ఆమె కన్నులు అతని కన్నులు కలుసుకున్నాయి. ఆమె అడుగు వెనక్కి వేసింది. గుండె మీద ఎవరో బలంగా గుద్దినట్టు ఆమె భయపడిపోయింది. దానితో అతను నిశ్చయానికి వచ్చాడు. ఇక్కడ ఇక ఒక్కరోజు కూడా ఆగకూడదని తల్లి పాలు కలిపి ధాన్యం అప్పలు వేసింది. తను మళ్ళీ లెఫ్టినెంట్ డొమోవ్ను గురించి, అతని సాహస కృత్యాలను గురించి మాట్లాడాడు. కరుకుగా కాత్యా వైపు కన్నెత్తి చూడకుండా మాట్లాడాడు. తన విరూపితనపు ప్రతిబింబం ఆమె మధురమైన ముఖంలో తనకు కనిపించకూడదనే ఉద్దేశంతో తండ్రి సమిష్టి క్షేత్రానికి వెళ్ళి గుర్రాన్ని తెస్తానని అన్నాడు. కానీ తను స్టేషన్కు నడిచే వెళ్ళాడు. జరిగిన దానితో అతను నిలువున కుంగిపోయాడు. దారిలో అప్పుడప్పుడు ఆగి చేతులతో ముఖం కప్పుకుని ఇప్పుడేం చేయాలి నేను అని బాధతో మూలిగాడు. అతను తిరిగి తన రెజిమెంటులో కలిశాడు. అక్కడి మిత్రులు ఇచ్చిన స్వాగతంతో అంతవరకు అతన్ని నిద్రకు తిండికి దూరం చేసిన హృదయభారం తొలగిపోయింది. తనకు కలిగిన దౌర్భాగ్యానికి తల్లికి ఇంకా కొంతకాలం దాకా తెలియజేయవలసిన అవసరం లేదని అతను నిశ్చయించుకున్నాడు. ఇక కాత్య ఆమెను తన గుండెల్లో నుండి పెకలించి పారవేయాలి. సుమారు 2 వారాల తర్వాత తల్లి వద్ద నుండి అతనికి ఉత్తరం వచ్చింది. బాబూ, నీకు జాబు రాయాలంటే నాకు భయమవుతున్నది. ఎందుకంటే నాకు ఏమీ పాలుపోవటం లేదు. ఒక మనిషి మన ఇంటికి వచ్చాడు, నీ వద్ద నుండి వచ్చానని చెప్పాడు. అతను చాలా మంచివాడు, కానీ ముఖం మరీ విరూపం చెందింది. అతను ఇక్కడ కొన్నాళ్ళు ఉండటానికి వచ్చాడు, కానీ హఠాత్తుగా మనసు మార్చుకుని వెళ్ళిపోయాడు. బాబూ, అప్పటి నుండి నాకు కంటి మీద కునుకు లేదంటే నమ్ము. ఆ మనిషి నీవే అని నాకు అనిపిస్తున్నది. మీ నానేమో నన్ను కేకలు వేస్తున్నాడు, నీకు మతి చెడింది ముసలిపీనుగా. అతను మన అబ్బాయే అయితే ఆ విషయం మనతో చెప్పడంటావా? మన అబ్బాయే అయితే మరొకనిలా ఎందుకు నటించాలి? అలాంటి ముఖం ఉన్నందుకు ఎవరైనా గర్వించాలి. ఇలా అంటూ మీ నాన్న నా మనసు మార్చటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ నా మాతృ హృదయానికి తెలుసు అతను నీవే, నీవే అతను అని మనసు ఘోషిస్తున్నది. ఆ మనిషి మన ఇంట్లో ప్రక్క మీద పడుకుని నిద్రపోయాడు. నేను అతని చలికోటు దులపటానికి పెరట్లోకి తీసుకుపోయాను. దాన్ని గుండెలకు హత్తుకుని ఏడ్చాను. ఎందుకంటే అతను నీవే అని నాకు తెలుసు కనుక. బాబూ ఎగర్, భగవంతుని మీద ఆన, నాకు జాబురాయి, ఏం జరిగిందో నిజం చెప్పు. లేక నాకు నిజంగా తలకాయ చెడిందా? ఎగర్ గ్రోమోవ్ ఈ జాబు నాకు చూపించాడు. తన కథ చెప్తూ అతను కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నేను అతనితో అన్నాను, నీవు మూర్ఖునివోయ్, ఒట్టి మూర్ఖునివి. మీ అమ్మకు జాబు రాసి క్షమాపణ కోరుకో. ఆమెను పిచ్చిదాన్ని చేయవద్దు. నీ ముఖం ఎలా ఉన్నా ఆమెకు లెక్కలేదు. ఇప్పుడున్న ముఖంతో నిన్ను ఆమె ఇంకా ఎక్కువగా కూడా ప్రేమిస్తుంది. ఆ దినమే అతను ఉత్తరం వ్రాశాడు. ప్రియమైన అమ్మా, నాన్న, నన్ను క్షమించండి. మిమ్మల్ని చూడటానికి వచ్చింది నేనే, మీ కొడుకునే. అలా అతను 4 పుటలు రాశాడు. తీరిక ఉంటే ఇంకా 20 పుటలు రాసేవాడే. కొన్ని రోజులు గడిచాక ఒకనాడు మేమిద్దరము ఒక చోట ఉండగా ఒక సైనికుడు పరిగెత్తుకుంటూ వచ్చి, మీకోసం ఎవరో వచ్చారు కెప్టెన్ డ్రమోవ్ అని చెప్పాడు. ఆ సైనికుడు కెప్టెన్ ఎదుట సైనికుడు నించోవలసిన విధంగానే ఖచ్చితంగా నిలుచున్నాడు. కానీ అపురూపమైన శుభవార్త మోసుకు వచ్చిన వింత కళ ఏదో అతని ముఖంలో తాండవిస్తుంది. నేను డ్రమోవ్ కలిసి మా గదికి వెళ్ళాం. అతను కాస్త అస్థిమితంగా ఉన్నాడని నాకు అర్థమవుతూనే ఉంది.
అతను దగ్గుతూ కేకరిస్తూ ఉన్నాడు. ట్యాంకీ సైనికుడైతే కావచ్చు, కానీ అతను కూడా మనిషే కదా అని నేను అనుకున్నాను. అతను నాకంటే ముందు ఆ గదిలోకి వెళ్ళాడు. అతని కంఠం నాకు అమ్మా నేనే అని వినిపించింది. ఒక ముసలి స్త్రీ అతన్ని రొమ్ముకు అంటగరుచుకోవటం చూశాను. చుట్టూ కలయ చూసినప్పుడు గదిలో మరొక స్త్రీ కనిపించి, ప్రపంచంలో అందగత్తెలు చాలామందే ఉంటారు, కానీ ఇంత అందగత్తెను నేను ఎప్పుడూ చూడలేదు. అతను తల్లి కౌగిలి నుండి విడిపించుకుని ఆ యువతి వైపు తిరిగాడు. నేను ముందే చెప్పినట్లు ఆ సమయంలో అతను తన శరీర సౌష్ఠవం మూలంగా ప్రపంచాన్ని జయించటానికి అవతరించిన వీరాది వీరునిలా కనిపించాడు. కాత్యా, నీవెందుకు వచ్చావు? నీవు కాచుకుంటానన్నది ఈ మనిషి కోసం కాదు, మరొక మనిషి కోసం. ఇహ అక్కడ ఉండటం నాకు మనస్కరించలేదు. నేను బయటికి వెళ్ళే లోపలే ఆమె మాటలు నాకు వినిపించాయి. ఎగర్, నా జీవితమంతా నీతోనే కలిసి ఉంటాను. నేను నిజంగా నిన్ను ప్రేమిస్తాను. నా సమస్త హృదయంతోనూ ప్రేమిస్తాను. నన్ను కాదనకు. రష్యన్ వ్యక్తిత్వం అంటే అది. ఒకరు సాదా మనిషిలాగా కనిపించవచ్చు, కానీ కష్ట సమయం వచ్చినప్పుడు ఆ మనిషికి అతిలోకమైన శక్తి వస్తుంది. అదే మానవ హృదయపు మహా సౌందర్యము. రష్యన్ వ్యక్తిత్వము కథ విన్నారు కదా. మనిషి బాహ్య సౌందర్యం కన్నా హృదయ సౌందర్యము గొప్పది. తల్లి హృదయం బిడ్డను ఏ రూపంలో ఉన్నా గుర్తించగలిగింది. అలాగే ప్రేమించిన స్త్రీ హృదయానికి బాహ్య సౌందర్యంతో పని లేదు. ఎగోర్ మానసిక సౌందర్యాన్ని, వ్యక్తిత్వాన్ని ఎరిగిన కాత్య ఎగోర్ ఏ రూపంలో ఉన్నా అతనే తన భర్త అని నిశ్చయించుకుంటుంది. నా జీవితం అంతా నీతోనే కలిసి ఉంటాను. నేను నిజంగా నిన్ను ప్రేమిస్తాను. నా సమస్త హృదయంతోనూ ప్రేమిస్తాను. నన్ను కాదనకు అంటుంది కదా. ఈ కథ చదివిన నేను విచలితమైపోయాను. భావాతీతమైన ఉద్వేగం అలుముకుంది. ఇలాంటి మంచి మంచి కథలను అనువదించి ఇచ్చిన రాచమల్లు రామచంద్రారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాము. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలన్నింటినో ఈ ఛానల్లో పొందుపరిచాను. మరొక 2-3 కథలను కూడా వింటూ ఉండండి. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.